Hi NEET twenty twenty five aspirants and parents, welcome back to my channel. మరి ఆల్రెడీ మనకి NEET ర్యాంక్స్ అయితే వచ్చేసినాయి. మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కౌన్సిలింగ్ కంటే, ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ కంటే ముందు కూడా మరి medical counselling committee M C C counselling అయితే ఏఐక్యూ అంటారు దీన్ని, ఏఐక్యూ అయితే జరిగే అవకాశం ఉంది. ఈ ఏఐ ఏఐక్యూ తర్వాత తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కౌన్సిలింగ్కి సంబంధించిన ఒక నిర్ణయానికి మరి ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన తర్వాత ఏఐక్యూ షెడ్యూల్ తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కౌన్సిలింగ్ మరి జరిగే అవకాశం ఉంది. మరి ఏఐ కౌన్సిలింగ్ ఎప్పుడు? ఏఐకి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ మరి all India quota counselling medical counselling committee conduct చేస్తుంది. అది ఎప్పుడు రానుంది? మరి త్వరలో అయితే మరి డేట్స్ మరి ఫస్ట్ వీక్ ఆఫ్ జూలైలో వచ్చే అవకాశం ఉందని మరి మరి ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. దాని వీడియోస్ ఒకసారి చూద్దాం, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా చూద్దాం. డాక్యుమెంట్స్ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఈ డాక్యుమెంట్స్ని మీరు రెడీ చేసుకోండి. ఎందుకంటే కౌన్సిలింగ్ తర్వాత మరి ఆ డాక్యుమెంట్స్ రావాలంటే కొద్దిగా కష్టం కాబట్టి మరి ఈ యొక్క డ్యూరీ ఈ గ్యాప్లో మరి మీకు M C C counselling all India quota కావాల్సిన కౌన్సిలింగ్ కోటా కావాల్సిన డాక్యుమెంట్స్ అనేది ఒకసారి రెడీ చేసుకో. మరి చూసినట్టయితే ఇక్కడ M C C M C C counselling twenty twenty five కోటాలో the medical counselling committee like to begin counselling process for admission fifteen percent ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, all India quota seats across medical and dental college based on national command NEET twenty twenty five next week. The NEET U G counselling process is likely to begin July first నుంచి, జూలై ఫస్ట్ కానీ ఫిఫ్త్ ఆ ప్రాంతంలో వచ్చే అవకాశం ఉంది. మరి ఫస్ట్ నుంచి జూలై ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు Mcc counselling అయితే వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా M C C is is yet announce information about NEET twenty twenty five counselling dates కూడా మరి వాళ్ళు షెడ్యూల్ ఇస్తారు. ఆల్రెడీ నేను twenty twenty four last year ఏ విధంగా అయితే కండక్ట్ చేశారో అది కూడా చెప్పడం జరిగింది. కానీ లాస్ట్ ఇయర్ కొద్దిగా లేట్ అయింది మాట వాస్తవం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కొద్దిగా కోర్టు కేసులు ఈ సంవత్సరం కంటే ఎక్కువ కోర్టు కేసులు అయ్యి వన్ మంత్ డిలే అయిపోయింది. ఆ వన్ మంత్ ఈ సంవత్సరం వన్ మంత్ బిఫోరే మనకి కౌన్సిలింగ్ అయిపోయే పరిస్థితి ఉంది. అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా రాలా. అఫీషియల్ వెబ్సైట్లో రావాలంటే జూలై ఫస్ట్ నుంచి ఫిఫ్త్ ఆ మధ్యలో ప్రాంతంలో వచ్చే నెక్స్ట్ వీక్, అంటే ఇప్పుడు సో మరి వీడియో చేసేటప్పుడు ఇది కాబట్టి నేను సండే కాబట్టి నెక్స్ట్ వీక్ వచ్చే అవకాశం అయితే ఉంది. But student may any any time to get know about NEET counselling twenty two start date at M C C dot nic డాట్లో మరి ఇవి డేట్స్ అయితే షెడ్యూల్ అయితే వచ్చేస్తాయి. మరి when will twenty twenty five counselling begin? మనకి ఫస్ట్ వీక్ ఆఫ్ చెప్పాను కదా, జూలై ఫస్ట్ వీక్లో వచ్చింది. During recent Delhi High Court hearing concern twenty twenty examination process the petitioner counselling informed the counselling process for NEET twenty twenty tentatively వీళ్ళు ఒక మరి ఢిల్లీ హైకోర్టుకి హీరింగ్ సందర్భంగా ఏదో కేసు ఉందంట. ఆ కేసు సందర్భంగా ఎంసీసీ వాళ్ళు ఢిల్లీ హైకోర్టుకి చెప్పారంట, మరి ఫస్ట్ తర్వాత మేము ఇస్తామని. Twenty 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 is tentatively set to begin on first July as reported by Hindu. హిందూలో వచ్చిన కథనం ప్రకారము ఇదైతే మళ్ళీ రావటం అయితే మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ డే మీరు N T T twenty twenty five documents required for counselling. Students are required to keep their following documents. ఈ డాక్యుమెంట్స్ కావాలి. ఫస్ట్ ఒకటి మన దగ్గర వ్యాలిడ్ ఐడి ప్రూఫ్, ఆధార్ కానీ పాన్ కార్డ్, డ్రైవింగ్ ఒకటి. రెండోది మరి NEET ug స్కోర్ కార్డు, మూడోది provisional allotment letter, provisional allotment letter కాదు, documents required counselling process, allotment letter ఏమి ఉండదు ఇక్కడ. తర్వాత passport size photograph, caste certificate కావాలా, S C, S T, O B C, E W S certificate కావాలి. తర్వాత క్లాస్ మరి ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కావాలి, tenth class certificate, any other document demand by authorities, వాళ్ళు ఏమైతే డాక్యుమెంట్స్ మరి డిమాండ్ చేస్తారో ఆ డాక్యుమెంట్స్ కావాలి. Debit credit card net banking payment కావాలి. ఇది what about A I Q counselling conducted, ఇది fifteen percent all India quota, hundred percent M B B S B D Banaras Hindu University. Banaras Hindu యూనివర్సిటీలోనంట hundred percent MBBS BDS ఉంటాయి. మిగతా వాటిల్లో మిగతా వాటిల్లో ఏంటంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటాయి. మన బెనారస్ ఏఐక్యూ ఏఐక్యూ బెనారస్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Hundred percent seats in AIIMS, జింపర్లో. బెనారస్ హిందూ యూనివర్సిటీలో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, జింపర్లో ఎయిమ్లో హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. A I M fifteen percent quota in D U, I P university, V M C C and A B V Ms ఉంటాయి. స్టూడెంట్స్ మరి మరిన్ని డీటెయిల్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Last year cut off sheet అయితే మన దగ్గర ఉంది. లాస్ట్ ఇయర్ అయితే round one and round two జరిగిందమ్మా. Last year M M C C A I Q quota round one and round two జరిగింది. ఇది last year cut off story. మరి ఇది దీనికి సంబంధించిన లా మరి డేటా ఇది. ఎవరైనా ఈ డేటా కావాలంటే మీకు పీడిఎఫ్ ఫైల్ కూడా మరి ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. పీడిఎఫ్ ఫైలు ఈ డేటా కావాలి మరి అంటే ఎవరికైనా ఈ డేటా కావాలంటే మనం సంప్రదించండి. మన నంబర్ కూడా మీకు దీనికి ఛార్జెస్ మరి మరి ఏఐక్యూలో మరి ఎంతవరకు దీని కట్ ఆఫ్ ర్యాంక్స్ కావాలంటే కూడా నేను ఇవ్వటం జరుగుతుంది. ఏఐక్యూ ప్లస్ తెలంగాణ ప్లస్ ఆంధ్రప్రదేశ్ యొక్క కట్ ఆఫ్ ర్యాంక్స్కి అయితే ప్రొవైడ్ చేస్తాను. దీనికి సర్వీస్ ఛార్జ్ మనం రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే సర్వీస్ ఛార్జ్ చేయడం జరుగుతుంది. దీనికి క్యూఆర్ కోడ్ కూడా చూపిస్తాను. దీని క్యూఆర్ కోడ్ అమ్మ, దీనికి మనకి two thousand five hundred rupees. మరి మీరు నీటికి NEET కౌన్సిలింగ్ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏఐక్యూకి మొత్తం కలిపి కూడా నేను కౌన్సిలింగ్ గైడెన్స్ మరి ఏ కాలేజీలో వస్తుందో చూసి ఇది క్యూఆర్ కోడ్. మరి ఇది మనకు వాట్సాప్ నెంబర్. మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీ యొక్క పేమెంట్ రిక్వెస్ట్ ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి పే చేయండి. మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేయడం అయితే జరుగుతుంది. కౌన్సిలింగ్ గైడెన్స్, కెరియర్ గైడెన్స్ కోసము ఈ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇక్కడ కూడా వేరే సోర్స్ నుంచి కూడా మరి కౌన్సిలింగ్ ఎప్పుడు A I Q counselling is expected to release U G twenty two counselling schedule first week of July, possible around first week. The counselling process conducted online M C C. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీన్ మనం అనుకున్నది. మరి ఇది కూడా వేరే సోర్స్ నుంచి కూడా మనకి కౌన్సిలింగ్ మరి A I Q counselling first week of first week of జులైలో వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆ డాక్యుమెంట్స్ని రెడీ చేసుకోండి అమ్మ. డాక్యుమెంట్స్ ఏమైతే ఉన్నాయో మరి క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ డాక్యుమెంట్స్ ఏమి ఉండవు పెద్దగా. O B C, E W S, S C, S T, O B C certificate, E W S, S C, S T ఇవి లేటెస్ట్గా తీసుకోండి అంతే. ఈ O B C, E W S latest, S C S T అయినా త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయినా no problem. All the best అండి. Thank you. Please like and share my subscribe my channel. కొద్ది ఇది డీటెయిల్స్ కూడా మీకు కావాలంటే కూడా మెంటర్షిప్ కావాలంటే ఆ డీటెయిల్స్ కూడా దీనిలో పెడతాను, చూడండి. ఇది డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు పేమెంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. All the best. Thank you. Bye.